శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతరధికరణం ఐదో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో సర్వనామ శబ్దాల చేత కూడా నిర్దేశించింది అంతరుడు పరమాత్మే అని సూత్రార్థం. బ్రహ్మ చెప్పబడుతుందా లేదని వివాదం ఉండకూడదు. అలాగే ఉపకోసలుడని బ్రహ్మచారికి తపస్సు చేయగా పన్నెండు పన్నెండు సంవత్సరాల పాటు ఆచార్యుడైన జాబాలుడు అనే అగ్నులు సేవించాడు. అయితే అయితే ఆ అగ్నులన్నీ కూడా అతనికి ఒక్కొక్క స్టెప్ అన్ని ఉపదేశించారు. కానీ నెక్స్ట్ స్టెప్ వరకు ఆచార్యుని ఉపదేశం తీసుకో అని చెప్పారు నిన్నటి భాగంలో. దాని గురించి ఇంకా వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. కథమితి వాక్యోప క్రమంలో సుఖ విశిష్టమైన బ్రహ్మ ఎట్లు తెలియబడుచున్నది? సమాధానం చెప్పబడుచున్నది. ప్రాణో బ్రహ్మ కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని అగ్నులు మాటలు విని ఉపకోసలుడు విజానామ్యహం విజానామి అంటే ప్రాణం బ్రహ్మ అనే విషయం నేను ఎరుగుదును. అయితే కం ఖం మౌలుక మౌ ఖం కం ఖం అనే వాటిని నేను ఎరుగను ఎరగను అని అన్నాడు. దానికి యద్భావా కం, ఏది కం అని చెప్పబడిందో అదే ఖం, ఏది ఖం అని చెప్పబడిందో అదే కం అని సమాధానం. వాటిలో ఖం శబ్దం భూతాకాశం అనే అర్థంలో లోకంలో రూఢంగా ఉంది. దానికి విశేషణంగా సుఖవాచకమైన కం శబ్దం చెప్పకపోతే అప్పుడు బ్రహ్మ శబ్దం కేవల భూతాకాశం అనే దాని విషయంలో నామాదుల విషయంలో వలె ప్రతీకంగా ఉపయోగించబడింది అనే అభిప్రాయం కలుగుతుంది. అదేవిధంగా కం శబ్దానికి ఇంద్రియాలకు విషయాలతో కలిగిన సంబంధం చేత పుట్టిన దుఃఖ మిశ్రమైన సుఖం అనే అర్థం ప్రసిద్ధమై ప్రసిద్ధంగాన దానికి కం శబ్దాన్ని విశేషణంగా ప్రయోగించకపోతే లౌకికమైన సుఖమే బ్రహ్మ అని ప్రతీతి జ్ఞానం కలిగేది. ఈ కం ఖం శబ్దాలను ఒకదానికి మరొక దానిని విశేషణాలుగా ఉపయోగించడం వల్ల సుఖాత్మకమైన అంటే సర్వవ్యాప్తమైన బ్రహ్మ అనే అర్థాన్ని బోధిస్తాయి. అందులో కూడా రెండవ బ్రహ్మ శబ్దాన్ని ఉపయోగించకుండా కం బ్రహ్మ ఖం బ్రహ్మ అనకుండా కం ఖం బ్రహ్మ అని మాత్రమే అన్నట్లయితే కం శబ్దం కేవలం కంకు విశేషణంగా మాత్రమే ప్రయోగించబడింది గాన దాని అర్థమైన సుఖం కూడా ధ్యానం చేయదగినది అని తెలుసుకో తెలియకపోయేది. అలా కాకుండా ఉండటం కోసం కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని కం ఖం శబ్దాలు రెండింటి శిరస్సు మీద బ్రహ్మ శబ్దం చేర్చబడింది. ఎందువలనగా ఇది సగనో బ్రహ్మోపాసన గాన గుని అయిన బ్రహ్మ ఏ విధంగా ధ్యేయమో గుణమైన సుఖం కూడా అదే విధంగా ధ్యేయం. ఈ విధంగా వాక్యోపక్రమంలో సుఖ విశిష్టమైన బ్రహ్మ ఉపదేశించబడింది. గార్హపత్యాగ్నులు ఒక్కొక్కటి కూడా తన తన మహిమను గూర్చి చెప్పి ఏషా ఆత్మవిద్య, సౌమ్యుడా నీకు చెప్పినది మా విద్య, ఆత్మవిద్య కూడా ఇదే అని ఉపసంహరించడం ద్వారా వెనుక బ్రహ్మను గురించి చెప్పబడిందని సూచిస్తున్నాయి. ఆచార్యస్తు తే గతిం వక్త, నీకు నీ ఆచార్యుడు గమనాన్ని గూర్చి చెప్తాడని చెప్పడం ద్వారా నీవు ఆచార్యుని నుండి తెలుసుకోవలసింది కేవలం గతిని గూర్చి మాత్రమే, ఇతర విషయాలేవి చెప్పదగినవి లేవు అని వాటిని నివారించినట్లయిందని చెప్తున్నారు. వివరంగా చెప్పుకుందాం. ఈ క్రమంలో, ఈ వాక్య క్రమంలో సుఖ సుఖంగా ఉండే విశిష్టమైన బ్రహ్మను ఎలా తెలియబడుతుందని అడిగారు. వాటికి సమాధానంగా ప్రాణం అనేది బ్రహ్మని నాకు తెలుసు, కం కహ కం ఖం అనే దాని గురించి నాకు తెలియదని అతను అంటే అంటే అప్పుడు కమ్మన్నా కమ్మన్నా ఖమ్మన్ కమ్మన్నా ఏదైనా ఒకటే. ఖమ్ అంటే భూతాకాశం అని లోకంలో చెప్పుకుంటారు కాబట్టి విశేషంగా ఆ శబ్దం చెప్పకపోతే బ్రహ్మ శబ్దం కేవలం భూతాకాశం అనే దాని విషయంలో నామ నామాలు చెప్పే విషయంలో ప్రతీకంగా చెప్పబడుతూ ప్రయోగించుతారు కాబట్టి మామూలు కమ్మ అనే శబ్దానికి అంటే ఇంద్రియాల విషయంలో ఇంద్రియాలు చూస్తాకి అందంగా ఉంటే ఆ సుఖం కలుగుతుంది కదా, అట్లా ఇంద్రియాల విషయంలో సంబంధం చేత పుట్టిన దుఃఖం ఇష్టమైన సుఖం అంటే ఆ మన ఒక్కోసారి దుఃఖం కలగచ్చు, సుఖం కలగచ్చు, అటువంటి విషయంలో అది చెప్పినట్టు సుఖం అనే అర్థం ప్రసిద్ధం కాబట్టి ఆ దానికి కమ్ దుఃఖం ఇష్టమైన సుఖం మధ్య ఉంటుంది. ఆ ఇంద్రియాలకు సంబంధించింది మామూలు కమ్ అనే శబ్దం వల్ల దుఃఖం ఇష్టమైన సుఖం అది. ఈ కమ్ అనే శబ్దం మటుకు విశేషంగా లౌకికమైన సుఖమే బ్రహ్మని జ్ఞానం కలిగేట్టుగా కమ్ కమ్ శబ్దాలు ఒక దాని నుంచి మరొక దానికి విశేషంగా ఉపయోగించడం వల్ల సర్వవ్యాపకమైన బ్రహ్మని ఆ తర్వాత అర్థమయ్యి బో అర్థం గురించి తెలుసుకుంటాకనే అలా బోధిస్తాయి. అందులో కూడా బ్రహ్మ శబ్దాన్ని ఉపయోగించకుండా కం బ్రహ్మ ఖం బ్రహ్మ అనకుండా కూడా ఆ రెండు అట్లా చెప్పకుండా కం ఖం బ్రహ్మ అని మాత్రమే అన్నట్లయితే కం శబ్దం కేవలం కంకు విశేషంగా మాత్రమే ప్రయోగించబడింది. అంటే ఈ ఈ ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖాలన్నీ ఆ సుఖ దుఃఖాలు రెండు ఉంటాయి కాబట్టి సుఖం కూడా జా అట్లా ప్రయోగ కం కం కంకి విశేషంగా మాత్రమే ప్రయోగించబడింది. అది సుఖం కూడా ధ్యానం చేయదగిందని తెలియకపోయేది. అట్లా చెప్పకపోతే ధ్యానం చేయదగినదని మాత్రమే తెలియ తెలియకపోయేది. అలా కాకుండా ఉండటం కోసమే కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని కం ఖం శబ్దాలు రెండింటి కూడా శిరస్సు మీద, శిరస్సు గురించి బ్రహ్మ శబ్దం గురించి చెప్పబడింది. ఎందువల్ల అనుకుంటే సగుణ బ్రహ్మోపాసన చేయటం వల్ల బ్రహ్మ ఏ విధంగా తెలుసుకోదగిన వాడు, ధ్యేయమైన గుణమైన తెలుసుకోదగిన వాడు కాబట్టి ఆ సుఖం కూడా అదే విధంగా ధ్యేయంగా మారుతుంది. అట్లా మనం ఒక ధ్యేయంగా తెలుసుకోవాలనుకుంటాం వల్ల అక్కడ సుఖ విష్ట సుఖ విశిష్టంగా కనిపించే బ్రహ్మ ఉపదేశించబడుతుంది. అలా చెప్తూ వల్ల గార్హపత్యాగ్నులన్నీ కూడా ఒక్కొక్కటి కూడా తన మహిమను గురించి చెప్పి, ఏ సౌమ్యుడా నీకు చెప్పింది మా విద్య అంతవరకు చెప్పాము, ఆత్మవిద్య కూడా ఇదే అసలైతే, ఆ కానీ బ్రహ్మ గురించి చెప్పబడింది. కానీ నీవు మట్టుకు వెళ్ళి ఆచార్యులు ఆచార్యులు గమన గమనాన్ని గూర్చి అది ఎట్లా ఆ గమనం ఏంటి అనేది ఈ ఆచార్యుల గురించి చెప్తారు. ఆచార్యుల గురించి తెలు ఆచార్యుల నుంచే తెలుసుకోవాల్సింది కాబట్టి అని అలా తెలుసుకుని ఒక గతి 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 తెలుసుకుంటారు కాబట్టి ఇంకా ఇతర విషయాలు ఏమీ లేవు చెప్పదగినవి. అలా చెప్తూ వల్ల ఇంకా మిగతా విషయాలన్నింటినీ నివారించినట్లయింది. ఆ గతి ఏంటి అని తెలుసుకోవటానికి ఆచార్యులతో తెలుసుకొని చెప్పారు అని నిన్న చెప్పుకున్నాం, ఇప్పుడు చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. నెక్స్ట్ ఇంకా భాగంలో ఇంకా ఇంకా వివరంగా చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఐదో భాగం సంపూర్ణం. ఎక్కడ అంతరధికరణంలో ఐదో భాగం సంపూర్ణం.